శివయ్యకి భూమి మీద విగ్రహ రూపంలో ఆలయాలు ఉండడం చాలా అరుదు. ఎక్కువగా శివయ్యను లింగాకారంలో పూజిస్తారు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న శివయ్య మరికొంత ప్రత్యేకం. శీర్షాసనంలో అపూర్వమైన భంగిమలో తలక్రిందులుగా కాలు పైకి శివయ్య దర్శనమిస్తారు. శక్తిపీఠంలో శివుడు, పార్వతీదేవి తనయుడు సుబ్రహ్మణ్య స్వామి ఒకే పానవట్టం మీద ఉండడం ఇక్కడ ప్రత్యేకత. అంతేకాదు, పార్వతీదేవి తన ఒడిలో పసికందైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని లాలిస్తున్నట్లు కొలువై ఉండడం ఇక్కడ విశేషం. శివయ్య మనందరికీ ఇలా దర్శనం ఇవ్వడానికి కారణం యమధర్మరాజు గారనే చెప్పొచ్చు. యమధర్మరాజు శివుడి గురించి తపస్సు చేస్తున్నాడు. ఆ సమయంలో శివయ్య తలకిందులుగా తపస్సు చేస్తుంటే పార్వతీ తల్లి పసిపాలుడైన సుబ్రహ్మణ్య స్వామిని ఒడిలో లాలిస్తుందంట. యముడు తపస్సు చేస్తూ ఉన్న పలంగా శివుడిని ప్రత్యక్షం కమ్మని వేడుకుంటాడంట. యముడి కోరికను మన్నించమని శివయ్య సతీ సమేతంగా యథాస్థితిలో ప్రత్యక్షమయ్యారని కథనం. ఈ దేవాలయం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఎనుముద్ర గ్రామంలో ఉంది.